So ప్రేమికుల రోజు సందర్భంగా ఇద్దరు పొలిటికల్ లవ్ కపుల్ని ఇంటర్వ్యూ చేయబోతా ఉన్నా. ఇన్నేళ్ళ అంటే ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఒక్కసారి కూడా మీ ఇద్దరి మధ్యలో గొడవ కాలేదా?
అయితే ఈ ఫ్యామిలీ అన్నప్పుడు చాలా అయితే
ఎటువంటి గొడవలు అయితే బాలన్న?
తన్నే అడగాలి.
ఎటువంటి గొడవలు అయితే ఎందుకు అక్కనే పెట్టుకుంటుందా గొడవలు ఎక్కువ?
అయితే చిన్న చిన్న విషయాలు అయితే
రైట్. అంటే ఇప్పుడున్నటువంటి తరానికి కావచ్చు, లేకపోతే వాళ్ళకు మీరు అంటే ఒక ఆదర్శప్రాయంగా ఏం చెప్తారు మీరు వాళ్ళకి?
ప్రేమ వివాహం చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రేమించడం తప్పు కాదు, కానీ మన మెచ్యూరిటీ రాకుండా, ఆర్థిక సస్టైనబిలిటీ రాకుండా ప్రేమ వివాహాలు అనేవి నిలవు.
అంటే మీ ఇద్దరికి పరస్పరం అయ్యేటటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి కదా, ఎక్కడ జరుగుతాయి అవి?
సక్సెస్ రానప్పుడు చాలా ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. నీకు ఎవరు నీకు ఓదార్పిచ్చేటోళ్ళు ఉండరు అంటున్నా, ఇంకా నువ్వు ఓదార్చుడు కాకు, ఇంకా నీ తొక్కేటోళ్ళు ఉంటారు ఎక్కువ రాజకీయాల్లో. నేను చెప్తా ఉన్నా క్రాంతి.
నాకు తెలిసి రాజేశ్వర్ గారు అనుకుంటుండొచ్చు, క్రాంతి ఇంటర్వ్యూ అని చెప్పిండు ఫిబ్రవరి 14, కాకపోతే పొలిటికల్ ఇంటర్వ్యూ లెక్క వాళ్ళిద్దరే చేసుకుంటారు, మాతోటి మాట్లాడిస్తలేరు అనుకుంటుంది. చెప్తే వింటాడా బాలాజన్న? వింటాడు. ఏమేం చెప్తారు మీరు?
స్టార్టింగ్లో వినకపోయేది, ఆఫ్టర్ 3 ఇయర్స్ తర్వాత ఓకే.
ఇప్పుడు వింటుండా? మీరు అంటే బాలరాజ్ యాదవ్ గారిని పెళ్లి చేసుకోవడానికి, ప్రేమించడానికి ముఖ్య కారణం ఏమై ఉంటుంది?
పీజీ ఎంటర్ అయినప్పుడే అనుకున్నా నేను ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుందామని ఫిక్స్ అయినా.
ఫిక్స్ అయినారు, వామపక్ష భావజాలం అన్నట్టు.
భావజాలం ఎందుకంటే అన్నీ అర్థం చేసుకునేటట్టు ఉండాలి. చేసుకొని ఒకసారి మనం సమాజంలో కూడా మనం బతుకుతున్నామంటే ఎవరు మనల్ని వేలెత్తి చూపించొద్దు.
వేలైతే చూపొద్దు,
ఏదన్నా పని చేస్తే మెచ్చుకునేటట్టే ఉండాలి కానీ తిట్టేటట్టు ఉండొద్దు.
తిట్టేటట్టు ఉండొద్దు.
నేను ఎంత కష్టపడి చదువుకున్నానో విలేజ్ నుంచి వచ్చి భువనగిరికి 6 కిలోమీటర్స్ డైలీ 6 6 12 కిలోమీటర్స్ నడుచుకుంటూ.
ఇంటర్వ్యూ స్టార్టింగ్లో నేను అడిగినప్పుడు మీరు ఏ విధంగా ప్రపోజ్ చేసారు రాజేశ్వర్ గారికి అని అడిగినప్పుడు నేను చేయలేదు, జస్ట్ ఆ లవ్ you give you చెప్పలేదు, కానీ ఫోన్ చేసి నువ్వు అంటే ఇష్టం చేసుకుంటాను అన్నారు కదా. కాకపోతే మా స్పెషల్ ఇంటర్వ్యూ కాబట్టి మీరు రాజేశ్వర్ గారికి లవ్ you చెప్పాలి, రాజేశ్వర్ గారు మీకు చెప్తారు ఇప్పుడు.
ఈ 12 ఏళ్ల కాలంలో మా జీవన ప్రయాణానికి తన ఓపిక, తన యొక్క చతురత, తన యొక్క తెలివితేటలు, అత్తమామ కుటుంబాన్నైనా, అమ్మగారి కుటుంబాన్నైనా, తన కుటుంబంలాగా మా కుటుంబంలో సభ్యులైనా, వాళ్ళ కుటుంబ సభ్యులైనా, ప్రజలనైనా కుటుంబ సభ్యుల లెక్క ప్రేమిస్తూ చూసినవా, దానికి I love you Rajeshwar February 14.
చెప్పిండు కదా I love you too. నేను ఏది చేసినా వద్దన్నాడు, ఈ డ్రెస్ వేయొద్దు, అటు వెళ్ళొద్దు, ఇది చేయొద్దు, అది ప్రతి విషయంలో ఫుల్ సపోర్టింగ్. దానికోసం I love you.